గంజాయి మత్తులో మెడికోలు. మేడ్చల్ జిల్లాలోని ఓ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఈగల్ టీంకు చిక్కిన ముప్పై రెండు మంది వైద్య విద్యార్థులు. స్మగ్లర్ యూపీఐ ఫోన్ నంబర్ల ఆధారంగా పట్టివేత. టెస్టుల్లో ఇద్దరు విద్యార్థులు సహా తొమ్మిది మందికి పాజిటివ్ అట. తల్లిదండ్రులు, ప్రిన్సిపాల్, వార్డెన్ సమక్షంలో కౌన్సిలింగ్, డీ అడిక్షన్ సెంటర్కు తరలింపు. ఇద్దరు గంజాయి సప్లైస్ అరెస్టు, ఆరు కిలోల గంజాయి సీజ్. చూడండి పాపం మెడికోలు, జూనియర్ డాక్టర్లు వాళ్ళు బాగు చేయాలి, వాళ్ళు ప్రజల ఆరోగ్యాలు బాగు చేయాల్సింది పోయి ఇగో వాళ్ళే ఇట్లా గంజాయి మత్తులోకి వెళ్ళిపోయారు. ఎక్కడ తెలుసా, ఇప్పుడు ఆ స్కూల్ పిల్లల్ని కూడా చెడగొడతా ఉన్నారు టీంలు, కొన్ని టీంలు ఈ ముఠాగాళ్ళంతా కూడా. వీళ్ళంటే సరే వయసు అయిపోయింది, పెద్ద పెద్ద వయసు వచ్చింది, అర్థం చేసుకోగలుగుతారు. కానీ కాలేజీల దగ్గర, జూనియర్ కాలేజీల దగ్గర వస్తున్నాయి అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. పిల్లగాళ్ళతోటే స్మగ్లింగ్ చేపిస్తూ ఉన్నారు, వాళ్ళకి అలవాటు చేస్తూ ఉన్నారు. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈడ మళ్ళా మేడ్చల్ జిల్లాలోనే, హైదరాబాద్ పట్టణంలోనే దాదాపుగా ఆ కాలేజీలో ఉన్నటువంటి అందరికి కూడా అదే కథట. మరి ఇది ఎక్కడ ఏ కాలేజీ అని చెప్పేసి రాయలేరు. మరి గంజాయి మత్తులు వీళ్ళు మెడికల్ ఎక్కడున్నారు? గంజాయికి బానిసగా మారిన కాబోయే డాక్టర్లు పోలీసులకు చిక్కిరట. కాలేజీ క్యాంపస్లు, హాస్టల్స్ అడ్డాగా చేసుకుని మత్తులో జోగుతున్న స్టూడెంట్స్ ను అదుపులోకి తీసుకున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గన్పూర్లోని ఓ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చెందిన ముప్పై రెండు మంది మెడికోలు గంజాయి కస్టమర్లుగా Eagle Elite action group for డ్రగ్ల enforcement టీంకు దొరికిందట. చూడండి, ఇక వాళ్ళే చేస్తురట, వాళ్ళే కస్టమర్లు అయిపోయినారు. తర్వాత వాళ్ళే ఆ నుంచి ఇడికెళ్ళి ముప్పై రెండు మంది ముప్పై రెండు మంది మెడికోలు గంజాయి మత్తుల ఉన్నారంటే ఇది అసలు ఇక మామూలు విషయం కాదు ఇది. ఎందుకంటే డాక్టర్లు అంటే మనం చాలా ఇది ఉంటాం. సో వాళ్ళకే వాళ్ళే ఎంత ఆగమాగం అయిపోతారంటే ఏ రేంజ్లో మరి ఇక్కడ గంజాయి వెళ్తా ఉందో మనం తెలుసుకోవచ్చు. ఇక ఇందులో ఇరవై నాలుగు మందికి యూరిన్ టెస్ట్ చేయగా ఇద్దరు విద్యార్థులు సహా తొమ్మిది మందికి గంజాయి పాజిటివ్ వచ్చింది. వీరికి తల్లిదండ్రులు, కాలేజీ ప్రిన్సిపల్, హాస్టల్ వార్డెన్ సమక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చారు. పాజిటివ్ వచ్చిన తొమ్మిది మంది మెడికోలను డిఅడిక్షన్ సెంటర్ కు తరలించారు. మెడికోలు టార్గెట్ గా గంజాయి సప్లై చేస్తున్న ఇద్దరిని అరెస్ట్ చేసి ఆరు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. వీరిలో ఓ స్మగ్లర్ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఆధారంగా వంద మంది కస్టమర్లను గుర్తించారు. వారిలో ముప్పై రెండు మంది మెడికోలే ఉన్నారు. కాగా ఈ వివరాలను ఈగల్ డైరెక్టర్ సందీప్ శాండిల్యా గురువారం వెల్లడించారట. ఇక ఈగల్ నిఘాలో చిక్కినటువంటి అరాఫత్ బీదర్ డ్రగ్ సప్లై అకౌంట్లో ఒకటి పాయింట్ ఐదు కోట్లట. ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలే లక్ష్యంగా కావాలని చెప్పేసి వీళ్ళే అలవాటు చేస్తారనమాట. మన సాయన మనం ఉందాం అనుకున్నా కూడా ఏదో ఒక రూపంలో ఇక ఏదో ఒక రూపంలో వచ్చేసేసి ఆ మత్తు మనకు ఎక్కిస్తారు. ఆ మత్తు ఎక్కించిన తర్వాత దానికి మనం బానిస అయిపోతాం. బానిస అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి తీసుకుపోయి వాడికి ఏమన్నా, వాడి దగ్గర నుంచి వాడికి తీసుకుపోయినా వాడు ఏం చెప్పినా కూడా వింటాం. ఇట్లా యువత మొత్తం నాశనం అయిపోతుంది. ఎట్లా చేస్తారో తెలుసా, పిచ్చి పిచ్చిగా అనమాట. అది ఒకవేళ ఆ టైంకి అలవాటైన తర్వాత లేకపోతే వాడి తలకాయ వాడే గోడకేసి కొట్టుకుంటాడు, లేకపోతే ఇంట్లో ఆ సామాన్లన్నీ పగల కొడుతుంటాడు, ఇంట్లో అమ్మను కొడతాడు, నాన్నను కొడతాడు, వాడు ఏం చేస్తాడో వాడికి అర్థం కాదు.
అంత బానిసంగా ముఠాలు పట్టుకున్న కొద్దీ మళ్ళీ వస్తున్నాయి, పట్టుకున్న కొద్దీ మళ్ళీ వస్తున్నాయి. కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలి. దొరికినోడిని మళ్ళా పోతాడు, వాడు వస్తాడు, ఇవన్నీ కాదు కదా. వాడు వెహికల్ సీజ్ చేస్తావు, వాడిని కొన్ని రోజులు పంపిస్తావు, వాడు బెయిల్ మీదకి వస్తాడు, మళ్ళీ ఇదే కథ. ప్రధానంగా గాంజాని రూపుమాపాలంటే కఠినమైనటువంటి చట్టాలు ఇటు రాష్ట్రాలు కావచ్చు కాక, లేకపోతే కేంద్రం కావచ్చు కాక. దొరికిండు అని అంటే ఎప్పుడైతే వాడిని స్పాట్ల పనిష్మెంట్లు ఉంటాయో అప్పుడు ఉంటుంది. కానీ దొరుకుతూనే ఉన్నాయి, విలేజ్కి వ్యాపించింది. ఏడో చూసేటోళ్ళం ఇంతకుముందు గంజాయి అంటే ఎక్కడో అరే బెంగళూరు, చెన్నై, ముంబై, కల్కత్తా ఇట్లాంటి ప్లేస్లలో. హైదరాబాద్కి వచ్చిందా? హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇప్పుడు చూస్తే విలేజ్లలో కూడా పాకింది, విలేజ్లో కూడా విస్తరించింది. ఇప్పుడు చూడండి, డాక్టర్ మెడికోల్ జూనియర్ డాక్టర్లే ముప్పై రెండు మంది ఆగమైపోతున్నారట. వాళ్ళకి టెస్టులు చేస్తే మొత్తం పాజిటివ్ వచ్చింది. యూపీఐ ట్రాన్సాక్షన్స్ ద్వారాగా ఒకటి దొరికితే వాడి ట్రాన్సాక్షన్ ద్వారాగా మొత్తం చెక్ చేస్తే వంద మందిని ముప్పై రెండు మంది జూనియర్ డాక్టర్లే ఉన్నారట. ఇక ఇంజనీరింగ్ కాలేజీలు తర్వాత ఈ కాలేజీలే వీళ్ళకి టార్గెట్ అయిపోయినాయి, మెడికల్ కాలేజీలో టార్గెట్ అయిపోయి చాలా అస్తవ్యస్తమైన పరిస్థితి ఉన్నది. కఠినమైనటువంటి చట్టాలు ఎప్పుడైతే తీసుకొస్తామో ఇలాంటి వాటిని ఆపేటటువంటి ప్రయత్నాలు ఉంటాయి. కానీ లేకపోతే ఇది పోతూనే ఉంటుంది ఇట్లా.